Gayatri Sairam ఛానల్కి స్వాగతం. వైశాఖ పురాణం పదవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. దక్షయజ్ఞ నాశము కామదహనము. రుద్రుడు ఆ వార్త విని కాలాంతకుని వలె భయంకర ఆకారుడై వెయ్యి బాహువులు కల మహాబలశాలి అయిన వీరభద్రుడిని తన అంశగా సృష్టించాడు. అతడు కూడా పరమేశ్వరునికి నమస్కరించి నన్ను సృష్టించిన కారణాన్ని తెలుపమని చేతులు జోడించి అడిగాడు. పరమేశ్వరుడు అప్పుడు ఈ విధంగా చెప్తున్నారు. నా భార్య వినజాలని రీతిలో నన్ను నిందించిన వాళ్ళని, ఆమె శరీర త్యాగానికి కారణమైన దక్షుని సంహరించమని ఆనతిని ఇచ్చారు. భూత సంఘాలకు వీరభద్రుని వెంట పొమ్మని పంపించారు. ఈ విధంగా పరమేశ్వరుడి ఆజ్ఞ పొందిన వీరభద్రుడు వాని వెంట వెళ్లిన పరివారము యజ్ఞశాలను చేరుకొని అక్కడ ఉన్న దేవతలు, రాక్షసులు, మానవులు మొదలైన మహావీరులను అందరినీ కొట్టారు. సతీదేవి మాటలకు నవ్విన సూర్యుని దంతాలను వీరభద్రుడు రాలగొట్టాడు. సతీదేవిని, సతీదేవి మాటల్ని పరిహసిస్తూ ఎవరు ఏ అవయవాన్ని సవరించుకున్నారో వారి వారి ఆ అవయవాలని వీరభద్రుడు నాశనం చేశాడు. దక్షుని శిరస్సుని ఖండించాలి అని వీరభద్రుడు ప్రయత్నించాడు. కానీ మునిమంత్ర రక్షితమైన అతని శిరస్సును ఖండించలేకపోయాడు. పరమేశ్వరుడు ఆ విషయాన్ని గ్రహించి తానే స్వయంగా దక్షుని శిరస్సుని ఖండించాడు. ఈ విధంగా వీరభద్రుడు, శివుడు వారి పరివారము యజ్ఞశాలలోని వారిని భంగపరిచి తమ వారితో కలిసి కైలాసానికి వెళ్ళిపోయారు. యజ్ఞశాలలోని మిగిలిన వాళ్ళు బ్రహ్మ వద్దకు వెళ్ళి శరణు వేడుకున్నారు. బ్రహ్మ వాళ్లతో కలిసి కైలాసానికి వెళ్లారు. రుద్రుని వివిధ రీతులలో ఊరడించి స్తుతించారు. శివుని సమాధానపరిచి శివునితో కలిసి యజ్ఞశాలకు వెళ్లారు. యజ్ఞశాలలో మరణించిన వాళ్ళందరినీ శివుణ్ణి ప్రార్థించి అతని చేతనే బ్రతికింపచేశారు. శివుడు కూడా దక్షుని అవినయానికి శిక్షగా, బ్రహ్మ ప్రార్థనకు గుర్తుగా దక్షునికి మేకముఖాన్ని అమర్చి బ్రతికించారు. అలాగే మేక గడ్డాన్ని తెచ్చి భృగు మహర్షికి అమర్చారు. సూర్యునికి మాత్రం దంతాలు ఇయ్యలేదు. కానీ సూర్యునికి పిండిని తినేటటువంటి శక్తిని మాత్రం ఇచ్చారు. అవయవాలను పోగొట్టుకున్న వాళ్ళకి ఆ అవయవాలని ఇచ్చారు, కొందరికి ఇయ్యలేదు. యజ్ఞశాల ఈ విధంగా శివబ్రహ్మల వలన పునర్జన్మను పొందింది. యజ్ఞశాలలోని వాళ్ళందరూ శివుణ్ణి ప్రార్థించి యజ్ఞాన్ని మళ్ళీ పూర్తి చేశారు. యజ్ఞాంతంలో అందరూ కూడా తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. శివుడు మాత్రం భార్యావియోగమైన దుఃఖితుడై గంగా తీరంలో పున్నాగ వృక్షం కింద తపమాచరిస్తూ ఉన్నాడు. దక్షుని కుమార్తె అయిన సతీదేవి శరీరాన్ని విడిచి మేనా హిమాచలముల పుత్రికగా పుట్టి పెరుగుతూ ఉంది. ఈ సమయంలో తారకుడు అనే రాక్షసుడు తీవ్ర తపాన్ని ఆచరించి బ్రహ్మను మెప్పించాడు. శివుని పుత్రుని వలన తప్ప మరెవ్వరి వలన మరణం లేకుండేటట్లు వరాల్ని పొందాడు. పరమేశ్వరునికి భార్యయే లేదు, పుత్రుడెలా కలుగుతాడు? కనుక నేను అవధ్యుడను, నన్ను చంపేవారెవ్వరూ లేరు అని తారకుడు అనుకున్నాడు. వరగర్వితుడై సర్వలోకాలని సర్వదేవతలను బాధింపసాగాడు. దేవతలను తన గృహములు ఊడ్చుటకు దేవతా స్త్రీలను దాసీలుగా నియమించుకున్నాడు. దేవతలను బహువిధాలుగా బాధిస్తూ ఉన్నాడు. దేవతలందరూ వాని వలన బాధలను భరింపలేక బ్రహ్మ వద్దకు పోయి తమను రక్షింపమని బహువిధాలుగా ప్రార్థించారు. బ్రహ్మ కూడా వారి మాటలను విని ఈ విధంగా పలికాడు. దేవతలారా, నేను తారకునకు రుద్రపుత్రుని విడిచి ఎవ్వరూ నిన్ను చంపలేరు అని వరమిచ్చిన మాట నిజమే. రుద్రపత్ని అయిన సతీదేవి దక్షిణ యజ్ఞశాలలో శరీరాన్ని విడిచింది. ఆమె ఇప్పుడు హిమవంతుని కుమార్తె పార్వతి అనే పేరుతో పెరుగుతోంది. రుద్రుడు కూడా హిమాలయ ప్రాంతంలోనే తపం చేసుకుంటున్నాడు. కనుక మీరు పరమేశ్వరుడు పార్వతితో కలిసేటట్టి విధానాన్ని ఆలోచించండి అని వారికి తగిన ఉపాయాన్ని సూచించాడు. వారిని ఊరడించి పంపించారు. దేవతలందరూ కూడా ఇంద్రుని ఇంట్లో సమావేశమయ్యి బృహస్పతితో కలిసి ఆలోచించి నారదుణ్ణి మన్మధుణ్ణి స్మరించారు. ఇంద్రుడు స్మరించినంతనే నారదుడు మన్మధుడు ఇంద్రుని వద్దకు వచ్చారు. ఇంద్రుడు నారదుణ్ణి చూసి ఇలా అంటున్నారు: ఓ నారద మహర్షి, నీవు హిమవంతుని వద్దకు వెళ్ళి దక్షయజ్ఞంలో శరీరత్యాగం ఒనర్చిన సతీదేవియే నీ కుమార్తె పార్వతిగా జన్మించింది. భార్యా వియుక్తుడైన శివుడు నీ హిమాలయ శృంగమునందే తపము ఆచరిస్తున్నాడు. పూర్వజన్మలో శివుని భార్య అయి ప్రస్తుతం నీ కుమార్తెగా ఉన్న పార్వతిని శివుని సేవించడానికి పంపము. ఆమె శివునికి భార్య కాగలదు, శివుడే ఆమెకు భర్త కాగలడు. కనుక నీవు నీ కుమార్తెను పూర్వజన్మ ఎందలి భర్త అయిన శివునికి భార్య చెయ్యి అని బోధించమని చెప్పి నారదుణ్ణి హిమవంతుడి వద్దకు పంపించారు. నారదుడు ఇంద్రుడు చెప్పినట్లుగానే హిమవంతుడిని వద్దకు వెళ్ళి పార్వతిని శివుని సేవకు పంపేటట్లుగా, శివునికి పార్వతినిచ్చి వివాహం చేసేటట్లుగా హిమవంతునికి ప్రబోధించాడు. హిమవంతుడు శివుని సేవ కోసం పార్వతిని నియమించాడు. నారదుణ్ణి పంపిన తర్వాత మన్మధుణ్ణి చూసి ఇంద్రుడు, తారకాసుర పీడితులైన దేవతల హితము కోసం, భార్యావియుక్తుడైన శివుడి హితం కోసం నువ్వు నేను చెప్పిన కార్యాన్ని చెయ్యి. నీ మిత్రుడైన వసంతునితో శివుడు తపమాచరించే ప్రదేశానికి వెళ్ళు. హృదయ మనోహరములైన వసంత ఋతు శోభలని ప్రవర్తింపచెయ్యి. పార్వతీ శివునికి సన్నిహితురాలైనప్పుడు నువ్వు మోహబాణాలని ప్రయోగించు. శివపార్వతులకు పరస్పర అనురాగం కలిగి వారిద్దరికీ సమాగమం ఏర్పడినచో రుద్రపుత్రుడు జన్మించి తారకాసుర వధ జరుగుతుంది. దేవతలకు పరపీడనం పోతుంది. ఈ ప్రకారం చేయమని వానిని కూడా పంపించాడు. మన్మధుడు కూడా ఇంద్రుడి ఆజ్ఞను పాటించి మిత్రుడైన వసంతునితోనూ భార్య అయిన రతీదేవితోనూ మలయాదిలాది పరివారంతోనూ కలిసి శివుడున్న తపోభూమికి వెళ్ళాడు.
అకాలమున వసంతకాలం ఆ ప్రాంతమంతా విజృంభించింది. ఆ ప్రాంతమంతా కూడా బహువిధ పుష్ప సమృద్ధము, మలయానిల బహుళము అయ్యింది. ఆ సమయంలో తనకు పూజా పుష్పాలు మొదలగు వాటిని సమర్పించడానికి వచ్చిన పార్వతితో శివుడు సంభాషిస్తున్నాడు. మన్మధుడు కూడా శివపార్వతుల సమాగమనానికి ఇదే సరైన సమయము అని తలచాడు. శివుని వెనక భాగములో చెట్టు చాటున నిల్చుండి ఒక బాణాన్ని ప్రయోగించాడు. మరలా ఇంకొక బాణాన్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నాడు. శివుడు తన మనస్సు చలించటాన్ని గుర్తించాడు. కారణం ఏమిటని విచారించుకున్నాడు. నిశ్చలమైన నా మనసు ఇలా చంచలమగుట ఏమిటి? నాకు ఇటువంటి చాంపల్యాన్ని కలిగించిన వారు ఎవరు అని విచారించి నాలుగు వైపులా పరిశీలించాడు. బాణప్రయోగం చేయబోతూ ఉన్న మన్మధుణ్ణి చూశాడు. తన చూపుని పార్వతీ నుండి మరల్చాడు. మన్మధునిపై నిటలాక్షుడు తన నుదుట ఉన్న మూడో కన్ను తెరిచాడు. లోకభీషణమైన ఆ శివుని నేత్రాగ్ని మన్మధుని వాని ధనుర్బాణాలతో దహించి వేసింది. తమ కార్యము ఏమగునో అని చూస్తున్న దేవతలు భయపడి కకావికలులై పారిపోయారు. వసంతుడు, మన్మధుని భార్య అయిన రతి శివుడు తమను కూడా శిక్షించునేమో, ఆ శిక్ష ఎట్లుండునో అని భయపడి కళ్ళు మూసుకుని దూరంగా వెళ్ళిపోయారు. స్త్రీ సన్నిధానం యుక్తము కాదని పరమశివుడు అంతర్ధానమయ్యాడు. మన్మధుడు చేసిన పని దేవతలకు శివుడికి ఇష్టమే అయినా మన్మధునికి మాత్రం అనిష్టమైన అనర్థం కలిగింది. ఒకవేళ శివుడికి దేవతలకు అనిష్టమైన పనిని చేస్తే ఇంకా ఎంతటి ఆపద మన్మధునికి కలుగునో ఎవరు చెప్పగలరు? కనుక ఓ శృతకీర్తి మహారాజా, ఇక్ష్వాకు వంశం వాడైన హేమాంగదుడు సత్పురుషులకు అనిష్టుడే అగును. సజ్జనులను గౌరవించక పరమాత్మకు అహితమైన వైకల్యం కలవారిని అప్రసిద్ధులను ఆదరించి గౌరవించుటచే చేసిన దానికి శునకాది హీన జన్మలెత్తి బాధపడ్డాడు. కనుక సాధుసేవ ముఖ్య కర్తవ్యము. అనాథల పట్ల దయాజాలి మితిమీరరాదు. ఈ విషయం గమనించాలి అని శృతదేవుడు వివరించాడు. పరమశివునికి అయిష్టమైనది చేయుట చేత మన్మధుడు తర్వాత జన్మయందు బాధలు పడ్డాడు. పరమ పుణ్యప్రదమైన ఈ కథను రాత్రిగాని పగలుగాని ఎవరు విన్నా జన్మ, మృత్యు, ముసలితనము మొదలైన భయాల నుండి విడవబడతారు. అనగా వారికి జన్మాదుల వలన భయం ఉండదు అని శృతదేవుడు శృతకీర్తికి వివరించాడు. వైశాఖ పురాణం పదవ అధ్యాయం సంపూర్ణం.